Telangana మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ను కేసులు వెంటాడుతూనే ఉన్నాయి. మేడిగడ్డ బ్యారేజ్ కుంగడంపై కేసులో మరోసారి సమన్లు జారీ చేసింది భూపాలపల్లి జిల్లా కోర్టు. వచ్చే నెల పదిహేడున తమ ముందు హాజరు కావాలని గురువారం నోటీసులు పంపింది. సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ స్మితా సబర్వాల్ కు కూడా కోర్టు తరపున సమన్లు జారీ అయ్యాయి. గురువారం కోర్టుకు హాజరు కావాల్సిన కేసీఆర్ హాజరు కాకపోవడంతో మరోసారి సమన్లు జారీ అయ్యాయి. అసలు మేడిగడ్డ కేసులో ఎవరెవరున్నారు, కేసు పూర్వాపరాలు ఏంటి? Let's watch this story.
గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రాజెక్ట్ కాళేశ్వరం. ఈ ప్రాజెక్టు ప్రారంభ దశలోనే ఎన్నో విమర్శలొచ్చాయి. కానీ వాటిని పట్టించుకొని కేసీఆర్ ప్రాజెక్టును పూర్తి చేశారు. అయితే ఈ ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోయిన సంగతి తెలిసిందే. దీంతో వేల కోట్ల రూపాయల ప్రజాధనం దుర్వినియోగం అయిందని, దీనిపై విచారణ చేయాలని కోరుతూ భూపాలపల్లికి చెందిన రాజలింగమూర్తి జిల్లా కోర్టులో ప్రైవేట్ కేసు వేశారు. రాజలింగమూర్తి పిటిషన్ను పరిగణలోకి తీసుకున్న జిల్లా జడ్జి పిటిషనర్ కోరిన విధంగా మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావుతో పాటు ఎనిమిది మందికి ఆగస్టు మొదటి వారంలో నోటీసులు జారీ చేశారు. సెప్టెంబర్ ఐదున భూపాలపల్లి జిల్లా కోర్టుకు హాజరు కావాలని ఆ నోటీసులో ఆదేశించారు. కోర్టు నోటీసుల క్రమంలో గురువారం కేసు విచారణకొచ్చింది. మాజీ మంత్రి హరీష్ రావు తరఫున న్యాయవాదులు లలితారెడ్డి, సుకన్య, కాంట్రాక్టు సంస్థ మేఘా కృష్ణారెడ్డి, ఇరిగేషన్ మాజీ principal secretary Rajat Kumar, L and T M D Suresh Kumar తరఫున సుప్రీంకోర్టు అడ్వకేట్లు అవధాని శ్రావణ్ రావు, ఇరిగేషన్ శాఖ చీఫ్ ఇంజనీర్లు హరిరాం, శ్రీధర్ తరఫున వరంగల్ అడ్వకేట్ నరసింహారెడ్డి హాజరయ్యారు. అయితే మాజీ సీఎం కేసీఆర్, సీనియర్ ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్ తరఫున న్యాయవాదులెవ్వరూ కోర్టుకు హాజరు కాలేదు. దీంతో వచ్చే నెల పదిహేడుకు కేసును వాయిదా వేస్తూ జిల్లా జడ్జి నారాయణబాబు ఉత్తర్వులిచ్చారు. గురువారం కోర్టుకు హాజరు కాని కేసీఆర్, స్మితా సబర్వాల్ సైతం అదే రోజు కోర్టుకు హాజరు కావాలని ఆదేశిస్తూ మరోసారి సమన్లు జారీ చేశారు.
కాళేశ్వరం ప్రాజెక్టుపై అప్పట్లోనే విపక్షాలు ఆరోపణలు చేశాయి. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండగా ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును చేపట్టింది. రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత కేసీఆర్ తన సొంత అజెండా అమలు చేశారు. ప్రాణహిత చేవెళ్లను మూలన పడేశారు. దాని స్థానంలో కాళేశ్వరం ప్రాజెక్టు చేపట్టారు. అసలు ప్రాజెక్టు అక్కడ కట్టాల్సింది కాదని విపక్షాలు విమర్శించాయి. మరోవైపు కాళేశ్వరం ప్రాజెక్టులో భారీ స్థాయిలో అవినీతి జరిగిందని నాటి ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ తీవ్ర స్థాయిలో మండిపడింది. దీనికి తగ్గట్లుగానే మేడిగడ్డ కుంగడంతో విపక్షాల ఆరోపణలకు బలం చేకూరింది. దీంతో అందరి వేళ్లు కేసీఆర్ వైపే చూస్తున్నాయి. ఇప్పటికే కాళేశ్వరం ప్రాజెక్టుపై విజిలెన్స్ విచారణ జరుగుతోంది. మరోవైపు భూపాలపల్లి జిల్లా కోర్టులో దీనికి సంబంధించి కేసు వేయడంతో ఇప్పుడిది హాట్ టాపిక్గా మారింది. ఇదిలా ఉండగా చట్టం ముందు అందరూ సమానమేనని, చట్టానికి ఎవరూ అతీతులు కారని పిటిషనర్ రాజలింగమూర్తి అంటున్నారు. భారీ మొత్తంలో ప్రజాధనం దుర్వినియోగమైందని అంటున్నారు. తన న్యాయ పోరాటం ఆగదని చెబుతున్నారు. చూడాలి మరి మేడిగడ్డ కేసీఆర్ను ఏం చేస్తుందో.